అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు దాదాపు కోటి మందికి పైగా రైతులు ఉన్నారు. కోటి మందికి పైగా రైతులకు మన ప్రధాని మోదీ గారు Annadatha sukibhava పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే ఆయన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా Annadatha sukibhava పీఎం కిసాన్ పథకం ద్వారా మనకు ఒక్కో రైతుకు కూడా ఇరవై ఒక్క విడతల డబ్బులను అయితే విడుదల చేసి వారికి వారికి డబ్బులు అయితే వేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు మరొకసారి ఈ Annadatha sukibhava పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇరవై రెండో విడత డబ్బులు విడుదలకు సిద్ధమైపోయారు. మరి ఇరవై రెండో విడత కింద డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని పనులు అయితే చేయాలి. మరి ఇరవై రెండో విడతకు సంబంధించి ప్రభుత్వం అప్డేట్ ఇచ్చిన విధంగా మీరు కనుక ఇలా చేసుకుంటే ఖచ్చితంగా మీ ఖాతాలోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే మనకు జమ అయిపోవడం జరుగుతుంది. మరి దానికి సంబంధించిన కొత్త లిస్టులు కూడా మనకు విడుదల కావడం జరిగింది. ఈ పీఎం కిసాన్ లిస్టులో మీ పేరుందా లేదా, మీకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు వస్తాయా రాదా తెలుసుకోవడానికి కొత్త లిస్టు కూడా ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మరి ఆ లిస్టు ప్రకారం ఇక్కడ మీరు పీఎం కిసాన్ పథకానికి కనుక అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం అయితే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. అందరికంటే ముందుగానే మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే విడుదల కావడం జరుగుతుంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, మీరు ఏం చేస్తే మనకు ఈ పీఎం కిసాన్ డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇదన్నమాట. ఇది వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ను షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలనైతే ఆయన అందిస్తూ ఉన్నారు. మరి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను అందిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇక్కడ ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అయితే పొందుతూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై ఒక్క విడతల డబ్బులను అయితే తీసుకోవడం జరిగింది అర్హత ఉన్నటువంటి రైతులంతా కూడా. ఇంకా మనకు డబ్బులు పొందనటువంటి రైతులు ఉన్నారు. మరి అటువంటి వారికి కూడా ప్రభుత్వం ఇక్కడ అవకాశం కల్పిస్తూ ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా వారికి కూడా పైసలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మందికి పైగా రైతులందరికీ కూడా ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులను అయితే ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనం లబ్ధి పొందాలంటే మనం సరైన సరైన ప్రూఫ్స్ను పెట్టుకుని సరిగ్గా మనం కనుక ఉంటే మన ఖాతాలోకి నేరుగా ఇక్కడ డబ్బులు విడుదలయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనం లబ్ధి పొందాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనం ఈ పీఎం కిసాన్ ద్వారా లబ్ధి పొందొచ్చు అనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ముందుగా ఎవరైనా సరే కొత్త రైతులు ఉన్నారనుకోండి, అంటే ఇప్పటి వరకు కూడా ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని గతంలో ఏదైనా సాంకేతిక కారణాల వల్ల డబ్బులు ఆగిపోయిన వారు, లేదా ఇప్పుడు మళ్ళీ కూడా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నటువంటి వారంతా కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చి దాని ప్రకారం ఇక్కడ పైసలను అయితే అందించబోతుంది. మరి ఈ పీఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కావాల్సినటువంటి ప్రూఫ్స్ని తీసుకుని, అంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా, ఈ జిరాక్స్లు అవి తీసుకుని మీరు నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ ఈ పీఎం కిసాన్కి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇట్లా అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ పీఎం కిసాన్ పథకంలో చోటైతే కల్పిస్తుంది. మరి దాని ప్రకారం మీరు కనుక అప్లై చేసుకుంటే అప్లై చేసుకున్న తర్వాత మీకు వివిధ దశల్లో వెరిఫికేషన్ చేసి ఆ వెరిఫికేషన్లో భాగంగా మీకు అర్హత ఉందా లేదా నిర్ధారించి దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులను అయితే ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు రెడీగా ఉంటే మీ ఖాతాలోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుందన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మీ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన సాయాన్ని అయితే పొందండి. మరి దీంతో పాటుగా మనకు ఎవరైనా సరే గతంలో సాంకేతిక కారణాలు అంటే ఈకేవైసీ ప్రాబ్లం కానీ ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం కానీ ఉండి డబ్బులు పొందనటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఏం చేస్తారంటే మీరు ఒకసారి ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. మీరు ఫోన్లోనే ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవచ్చు. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేసి ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుందన్నమాట. ఆ ఓటీపీ కనుక ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. అట్లా ఈకేవైసీ అనేది మీరు పూర్తి చేసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈకేవైసీ ఉంటేనే మీ ఖాతాలోకి పైసలు వస్తాయి, లేకపోతే డబ్బులు రావన్నమాట. మరి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింక్, బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా కూడా చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే పైసలు వస్తాయి. ఇప్పటికే మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్న రైతులంతా కూడా గతంలో ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ లేని కారణంగా చాలామంది పైసలు పొందలేకపోయారు. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ అవకాశం కల్పించి మరి వారికి మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధం కాబోతుంది. ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఎప్పటికప్పుడు మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే కనుక మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి ప్రాబ్లం లేకుండా నేరుగా మీ అకౌంట్లోకి డబ్బులు అయితే విడుదలైపోవడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క సాయాన్ని అయితే అందించడం జరుగుతుందన్నమాట. అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం Annadatha sukibhava ఇస్తుంది ఏపీలో ఉన్న రైతులకు. మరి Annadatha sukibhava పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందాలంటే మీరు రాష్ట్ర ప్రభుత్వం తరపున మీరు Annadatha sukibhava పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి అప్లై చేసుకున్న తర్వాత ఖచ్చితంగా మీ అర్హతలను పరిశీలించి వివిధ దశల్లో మీకు వెరిఫికేషన్ చేసి దాని ప్రకారం మీకు ఈ Annadatha sukibhava పథకంలో మీకు చోటు అనేది కల్పిస్తారు. మరి Annadatha sukibhava పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీ ఖాతాల్లోకి ఈ యొక్క Annadatha sukibhava పథకానికి సంబంధించి కూడా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అలాగే మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు rythu bharosa అందిస్తుంది అనమాట. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు కూడా rythu bharosa ద్వారా లబ్ధి పొందాలంటే మీరు ఖచ్చితంగా రైతు భరోసాకు సంబంధించి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం తరపున. ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. దాదాపు మన తెలంగాణలో ఎనభై వేల మందికి పైగా రైతులు ఈ యొక్క rythu bharosa కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది అప్లై చేసుకోవడానికి మరి ఎనభై వేల మంది రైతులకు కూడా అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చినట్లు ఇక్కడ చెప్తూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క rythu bharosa పథకానికి కూడా మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు rythu bharosa ద్వారా కూడా ప్రభుత్వం అయితే మనకు అవకాశం కల్పిస్తుంది రైతు భరోసాకు అప్లై చేసుకోవడానికి. మరి అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు rythu bharosa ద్వారా కూడా పైసలు వస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేదనమాట. కాబట్టి ఇది కూడా గుర్తుపెట్టుకోండి, rythu bharosa పథకానికి అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే పీఎం కిసాన్ మరియు rythu bharosa, అలాగే rythu bharosa మరియు Annadatha sukibhava పథకాలకు అప్లై చేసుకొని ఎప్పటికప్పుడు మీరు ఈ పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఈ పథకాలకు అప్లై చేసుకున్నటువంటి రైతులంతా కూడా అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేర్లు ఉంటేనే పైసలు వస్తాయి, లేకపోతే పైసలు రావన్నమాట. మరి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేస్తే అక్కడ మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా అడుగుతుంది. అవన్నీ కూడా ఎంటర్ చేసేస్తే అక్కడ మీకు లిస్ట్లో పేర్లు వస్తాయి. మీరు అర్హులా కాదా అని చెప్పేసి అక్కడ లిస్ట్లో పేర్లు వస్తాయి అన్నమాట. దాని ప్రకారం మీరు చెక్ చేసుకోండి. అలాగే మనకు ఈ యొక్క Annadatha sukibhava జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ మనకు నవ్ your status అని చెప్పి ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఇచ్చిన తర్వాత కింద క్యాప్చా ఉంటుంది. క్యాప్చా ఎంటర్ చేసేస్తే మీరు ఈ యొక్క ఈకేవైసీ అనేది అంటే ఈ యొక్క లిస్ట్లో పేరుందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే మనకు పిఎం కిసాన్కి సంబంధించిన లిస్ట్లో కూడా చెక్ చేసుకోండి. దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క rythu bharosa, తెలంగాణ రైతులు రైతు భరోసాలో కూడా మీ పేరు చెక్ చేసుకోండి. ఏఓ గారిని కలవండి. అక్కడ మీరు లిస్ట్లో పేరుందా లేదా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క rythu bharosa మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు